పురాతన వస్తువులు బయటపడుతూ ఉంటుంటే చూసే వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. అయితే ఈ వీడియోలో కొన్ని సంఘటనలు తెలుసుకుందాము. ఒక పొలంలో ఒక పురాతన వస్తువులు బయటపడ్డాయి, అవి ఏంటి అనేది తెలుసుకునే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అతనికి ఫొటోస్ తీసే అలవాటు ఉందన్నమాట. అలా ఫోటోలు తీస్తూ తీస్తూ ఒక పొలంలోకి అయితే ఆ ఫోటోగ్రాఫరు వెళ్తాడు. ఫోటోగ్రాఫర్ వెళ్ళిన తర్వాత అక్కడ దూరంగా ఒక చిన్న గుంతలాగా కనిపిస్తుంది అనమాట. గుంతలా కనిపించినప్పుడు దాని దగ్గరికి వెళ్ళి అసలు ఏముంది ఏంటి అనేది, పాములు ఉన్నాయా, ఏమున్నాయి, ఏమైనా జంతువులు ఉన్నాయా అని చూడటానికి దగ్గరికి వెళ్తాడు. అయితే ఆ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా లోపలికి చిన్న చిన్నగా తవ్వుకుంటూ అలా లోపలికి వెళ్ళగా వెళ్ళగా అతనికి ఒక గుహ కనిపిస్తుంది. ఆ గుహ కనిపించగానే వెంటనే అతను పురాతన వస్తువులు కనిపెట్టే వాళ్ళని పిలుస్తాడనమాట. అది వచ్చిన తర్వాత వాళ్ళు అది చాలా అద్భుతమైన విలువైన గుహ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుంది అనమాట. ఎవరైతే ఆ పొలం గల్ల అతను ఉంటాడో అతను కూడా ఇన్నిసార్లు నేను తిరుగుతున్నాను కానీ ఇది గమనించలేకపోయాను అని చెప్పేసి చాలా బాధపడతాడనమాట. ఆ గుహ పూర్తిగా ఇప్పుడు శాస్త్రవేత్తల దగ్గరే ఉంటుంది, వాళ్ళ పరిగణలోనే ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.